హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈ మధ్యన ఏంటో కానండి, వ్లాగ్స్ పెట్టడానికైతే కాస్త లేట్ అవుతుంది. లాస్ట్ వీడియో నేను మా ఊర్లో కలిసి పూజ జరిగింది అనేసి చెప్పాను కదా. కలిసి పూజ కోసం ముందు రోజే మారేడు పత్రి తీసుకొచ్చారండి మా స్వామి. ఇంక ఈ పత్రి అంతా కొయ్యాలి అంటే అమ్మమ్మ నేను కోసిన తరగదు కదా, ఇంకందుకని మా పక్కింటి పెద్దమ్మని, వదినని వాళ్ళని కూడా పిలిచాను. అందరం తలకు చెయ్య వేసామంటే తొందరగా అయిపోతుంది కదా అని. ఇదిగోండి, ఇదంతా కూడా మారేడు పత్రి. మా పొలంలో మారేడు చెట్టు ఉందండి. మా చెట్టు పత్రి అంటే ఇదంతాను. మారేడు చెట్టు ఉంది అంటే ఇలా పూజల కోసం మాత్రమే ఉపయోగిస్తాం కదా. ప్రతి సంవత్సరం స్వాములు వచ్చి మా చెట్టు పత్రి అయితే కోసుకెళ్తారు. ఇంకా మా ఇంట్లో స్వామి ఉన్నారు కాబట్టి ఇక్కడికి కొంచెం పత్రి తీసుకొచ్చారు. ఇంకా స్వాములు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం, ఇంకా మొత్తం ఈ పత్రి అంతా కూడా మనం కోసి పక్కన పెట్టామంటే ఆ తెల్లారి కలిసి పూజ కోసం పత్రి అంతా ఉపయోగిస్తారు. కలిసి పూజ కోసం ఉపయోగించే ఈ పత్రి కొయ్యాలన్నా అదృష్టం ఉండాలి అని భావిస్తారండి. ఎందుకంటే మన చేతుల మీదుగా ఒక్కో ఆకు ఒక్కో ఆకు కోస్తాం కదా, ఈ ఆకు అంతా తీసుకెళ్ళి కలిసి పూజ కోసం ఉపయోగిస్తారు కదా. ఇక ఇది కొయ్యాలి అన్న అదృష్టం ఉండాలి అనేసి అంటారు. ఎవరిని పిలిచినా కానీ వెంటనే వచ్చి కోస్తారండి. ఇక మేమందరం కలిసి తలకో చెయ్య వేసాం కాబట్టి పత్రి కొయ్యడం అయితే చాలా తొందరగానే అయిపోయింది. ఇంకా టైం కూడా తెలియలేదు అసలును. మా ఊర్లో కలిసి పూజ అయితే శనివారం ఏకాదశి రోజున జరిగిందండి. ఈ పత్రి కోయడం అయితే ముందు రోజు శుక్రవారం మధ్యాహ్నం అట్లే మేము పత్రి అంతా కోసేసి ఆ రోజంతా కూడా ఒక గదిలో కింద ఆరబెట్టేశాము. ఇంకా ముందు రోజు అలా జరిగిందన్నాను కదా. ఇప్పుడైతే శనివారం ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి నాలుగు గంటలకే నిద్ర లేచి ఇక ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కలాపు చిమ్మి ముగ్గులు పెట్టేసుకుని తెల్లారేసరికల్లా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ మధ్యకాలంలో అయితే ఎప్పుడు తీసిన వీడియోని అప్పుడు వెంటనే పెట్టేస్తున్నానండి. వీడియోస్ పెట్టే విషయంలో మాత్రం అసలు బద్దకించట్లేదు. కష్టమైనా కానీ డే బై డే వీడియోస్ అయితే పెట్టేస్తున్నానండి. కానీ ఈ వీడియో విషయానికి వచ్చేసరికి కాస్త లేట్ అయిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఏకాదశి శనివారం రోజు తీసిన వ్లాగ్ని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు శనివారం ఏకాదశి కదండి. ఈరోజు మన ఛానల్ గురించి మీ అందరికీ ఒక మంచి విషయాన్ని చెప్తానండి. అంతకంటే ముందుగా ఇక్కడ వినాయకునికి, కార్తీక దామోదరుడికి ఇద్దరికి కూడా పూజ అయిపోయింది. హారతి ఇచ్చేసిన తర్వాత విషయం ఏంటో చెప్తానే.
కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి చన్నీటితో స్నానం చేసి పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. ఇంకా చీకటి చీకటిగానే ఉంది. గుడి దగ్గరేమో స్వాములకి పూజ జరుగుతుంది కాబట్టి వెనకాల మైక్లోనేమో ఆ మంత్రాలన్నీ వినపడుతున్నాయి. ఇంకా పక్షుల శబ్దం అంతా ప్రశాంతంగా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇక మీకు ఒక మంచి విషయం చెప్తానన్నాను కదా, అదేంటంటే మన ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసేసానండి. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి అదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అప్పటి నుంచి మనకి డాలర్లు అనేవి యాడ్ అవుతాయి. ఒక టెన్ డాలర్స్ అయిన తర్వాత అప్పుడు మనకి గూగుల్ నుంచి ఒక యాడ్సెన్స్ పిన్ అనేది వస్తుంది పోస్ట్ ద్వారా. ఇంకా పిన్ వచ్చిన తర్వాత చెప్దాంలే అనేసి అనుకున్నాను, కానీ నేను ఇక్కడ వరకు రావడానికి కారణమైతే మీరేనండి. మానిటైజేషన్కి అప్లై చేసేసాను కదా, ఈ విషయం కూడా మీతో చెప్పేద్దామనేసి నాకు అసలు కంగారు ఆగట్లేదు. ఇక మన ఛానల్ మానిటైజేషన్కి అయితే అన్నీ కంప్లీట్ చేసుకుంది. మేమైతే అప్లై చేసామండి. అది ఓకే ఇంకా అవ్వలేదు. అయిన తర్వాత అప్పుడు ఇంకా కొన్ని రోజులకి మనకి పిన్ అయితే వస్తుంది అనమాట. ఆ పిన్ కూడా మన చేతుల్లోకి వచ్చేసిందంటే మన ఛానల్ సక్సెస్ అయినట్టే. ఇంకా అక్కడి నుంచి మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం అయితే దక్కుతుందండి. ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో ఒక ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే సంవత్సరాల తరబడి కష్టపడుతున్నారు చాలామంది. నాకు కూడా నా ఫస్ట్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే సంవత్సరం పట్టిందండి. ఇంకా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి డాలర్స్ యాడ్ అయ్యి ఇంకా కొన్ని రోజులకి మన చేతులకి డబ్బులు వస్తాయి అనగా ఛానల్ పోయిందండి. ఇంకా తలుచుకుంటేనే చాలా బాధ అనిపించేస్తుంది ఆ ఛానల్ గురించి. ఇంకా అన్నీ పక్కన పెట్టేసి సెకండ్ టైం కూడా మీ అందరూ ఉన్నారన్న నమ్మకంతో ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ ఒక నాలుగు నెలలకే ఈ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా చాలా ఆనందంగా ఉంది. నేను ఎంతవరకు వచ్చానంటే దీనికి కారణం మీరే కాబట్టి మరి ఈ విషయాన్ని కూడా మీతో చెప్పాలి కదా, ఇంకెంతకు మించి లేట్ చేయకూడదు అనేసి ఈ విషయాన్ని కూడా మీతో చెప్పేస్తున్నానండి. మన ఛానల్ అయితే మానిటైజేషన్కి అప్లై చేసేసాను. ఇంకా ఓకే అయిన తర్వాత మళ్ళీ గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకి పోస్ట్ ద్వారా పిన్ వస్తుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు ఒక వీడియో చేస్తానండి. నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. అసలు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ఈ సెకండ్ ఛానల్ పెట్టినప్పుడు అసలు మళ్ళీ సబ్స్క్రైబర్లు వస్తారా రారా, అసలు ఏమవుతుందో అన్న భయంతో స్టార్ట్ చేశాను. మళ్ళీ నా ఫస్ట్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అందరూ నన్ను వెతుక్కుంటూ మళ్ళీ సెకండ్ ఛానల్ కూడా వచ్చేసి ఈ ఛానల్ని కూడా సక్సెస్ చేశారండి. మన సెకండ్ ఛానల్ కూడా సక్సెస్ అయినట్టే. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకుండా చేయండి. నన్ను సపోర్ట్ చేసే మీ అందరూ కూడా మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఇలాంటి వ్లాగ్స్ వాళ్ళకి నచ్చుతాయి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. పూజ కంప్లీట్ చేసుకుని గడపకి పసుపు రాసి ముగ్గులు పెట్టుకోవడం ఇలాంటి పనులన్నీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వంట హడావిడి మొదలైందండి. పిల్లలకి టిఫిన్స్ వేయాలి, లంచ్ బాక్సులు పెట్టి స్కూల్కి పంపించాలి. నేనైతే పులిహోర చేద్దామనేసి తాలింపునైతే వేయించేశాను. ఈరోజు అమ్మమ్మ దబ్బకాయ పులిహోర చేస్తుందండి. పులిహోరలో మనం పులుపు కోసం చింతపండు వేసామంటే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఇంకా మనం నిమ్మకాయ చేసామంటే నిమ్మకాయ పులిహోర అంటాం కదా, అలా దబ్బకాయ రసాన్ని వేసాము అంటే దబ్బకాయ పులిహోర అంటారండి. దబ్బకాయ దొరికినప్పుడల్లా దబ్బకాయ పులిహోర చేసుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇది కూడా ఒక రకమైన టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. తాతయ్య పొలం నుంచి దబ్బకాయ తీసుకొచ్చి వారం రోజులు అవుతుంది. ఇక సరే మళ్ళీ కాయ పాడవుతుంది కదా అనేసి ఈరోజు దబ్బకాయ పులిహోర చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఇదే పెట్టేస్తున్నాను. ఇంకా మేము ఎప్పుడు పులిహోర చేసుకున్నా కానీ ఉత్తి పులిహోర తినడానికైతే ఒప్పుకోమండి, ఏదో ఒక కూర ఉండాలి. ఇంకా అందుకని నేను ఆకాకరకాయ కూర కూడా వండాను. ఇంకా అలా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే పులిహోర చేసేసాము. ఇంక ఈరోజు నేను టిఫిన్ కోసం దోశలు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ప్రతిరోజు ప్లెయిన్ దోశలే వేసేస్తున్నాను కదా అని ఈరోజు అయితే ఉల్లి కారం చేసేసి ఈ ఉల్లి కారాన్ని దోశల మీద పెట్టేస్తున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా దోశలు వేయడం కాకుండా ఒకసారి ఇలా ఉల్లి కారం దోశలు వేసినా కానీ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంకా పెద్ద సైజులో ఉంటే కనుక ఒక ఉల్లిపాయ, చిన్న సైజులో ఉంటే రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసేసుకున్నాను. ఇంకా రెండు టమాటాలని కూడా పెద్ద పెద్ద ముక్కల్లా వేసేసుకుని పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇంకా కారం కోసం నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇంకా పెద్దవాళ్ళని తినేలా అయితే ఇంకొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది, పిల్లలు కదా అనేసి నాలుగు ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా రుచికి తగినంత కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకుని వీటి మొత్తాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా టిఫిన్ కోసం ఈ ఉల్లి కారాన్ని రెడీ చేసి పక్కన పెట్టేశాను. పిల్లలకి దోశలు వేసి ఇచ్చానంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ప్రతిరోజు కూడా మా స్వామి గుడి దగ్గర నుంచి ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తామండి అందరమును. ఎందుకంటే ప్రతిరోజు అయ్యప్ప స్వామికి పళ్ళ రసాలతో అభిషేకం చేస్తారు కదా, ఈ అభిషేకం కోసం అన్నమాట. మా చిన్నోడు ఏం చేస్తాడంటే ప్రతిరోజు వాడికి ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ ఒక గ్లాస్లోకి లాగేసుకుని మిగతాది మాకిస్తాడు తినమని. ఇంక చూడండి, ఇదిగోండి వాడికి నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా లాగేసుకుని తింటా ఉంటాడు. అయ్యప్ప స్వామికి ఉదయాన్నే ప్రతిరోజు కూడా ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు అన్ని రకాల పళ్ళతో అభిషేకాన్ని చేస్తారండి. ఈ అభిషేకాన్ని తాగడం వల్ల ఏదన్నా నీరసమన్నా తగ్గిపోతుంది అనేసి నమ్మకంతో తాగుతారు. ప్రతిరోజు అభిషేకాన్ని మనమే తాగేయడం ఎందుకులే అనేసి ఒక్కో రోజు ఒక్కొక్కరికి మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాను. ఇంకా ఎవరికి ఇచ్చినా కానీ చాలా ఇష్టంతో తీసుకుంటారండి, చాలా ఆనందపడిపోతారు ఇచ్చేసరికి. ఇంకా తర్వాత లోపలికి వచ్చి దోశలు కూడా వేసేస్తున్నాను. ముందుగా దోశ వేసేసి పైన ఉల్లికారాన్ని కూడా వేసేసి ఇంకా రెండు వైపులా రెండు వైపులా కాదు ఒకవైపునే కాల్చుకోవాలి ఈ దోశల్ని. ఇంక ఈరోజు మన దోశలు అయితే తుస్సుమన్నాయండి. ఒకవైపు పిల్లలు కంగారు పడిపోతున్నారని నేను ఫాస్ట్గా తిరిగేసేసాను. ఇంకా దోశ అయితే ముక్కలు ముక్కలైంది.
ఈ కంగారులో దోశల పిండి గట్టిగా ఉందనేసి కొన్ని నీళ్ళు వేసి కలిపానండి. ఇంకంతకని ప్రతి దోశ విడిపోతానే వచ్చింది. అసలైతే దోశలు ఎప్పుడు వేసినా బాగానే వస్తాయి. ఈ కంగారుకి తగ్గట్టు ఆ పిండిలో ఎక్కువ నీళ్ళు వేసానేమో దోశలన్నీ ముక్కలు ముక్కలు అయ్యాయి. టైం అంతా దోశల దగ్గర అయిపోయిందండి. చాలా చిరాకు వచ్చింది. ఇంకా పిల్లలకైతే పులిహోర ఇంకా ఆకాకరకాయ కూరతో వాళ్ళకి లంచ్ బాక్సులు కూడా పెట్టేశాను. మధ్యాహ్నం నుంచి ఈరోజు తులసి మాల కడుతున్నాము. ఎందుకంటే సాయంత్రం కలిసి పూజ ఉంది కదా, కలిసి పూజలో స్వామికి తులసి మాల వేద్దామనేసి ఇక్కడ అమ్మమ్మ నేను కలిసి తులసి మాల కూడా కట్టేశాము. తులసి ఆకులతో మాత్రమే దండ కట్టామండి. అసలు ఎక్కడ ఒక్క కాడ కూడా రానివ్వలేదు. ఎందుకంటే మళ్ళీ స్వాములకి మెడలో గుచ్చుకుపోతాయి కదా, ఇంకందుకని ఆకులు మాత్రమే ఇలా దండ కట్టాము సాయంత్రానికి. సాయంత్రం కలిసి పూజ జరుగుతుంది కదా, ఇక హడావిడి హడావిడిగా పనులన్నీ చేసేసుకున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి స్వాములు కలిసాలు ఎత్తుకుని ఊరంతా ఊరేగుతారండి. అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈరోజు సాయంత్రం కలిసి పూజ కాబట్టి మధ్యాహ్నం నుంచి స్వాములందరూ కలిసాలు ఎత్తుకుని ఊరంతా తిరుగుతారండి. ఊరంతా చాలా సందడిగా ఉంది, ఎక్కువ మంది స్వాములు ఉన్నారు కాబట్టి. ఇంకా చిన్న పిల్లల్ని స్వాములతో ఇలా దాటిస్తారండి, మంచి జరుగుతుంది అనేసి. మా పెద్దోడేమో ముందుకు వెళ్ళి వాడికి వచ్చినట్టుగా వీడియో అయితే తీశాడండి. ఇలా ముందుగా స్వాముల హడావిడైతే స్టార్ట్ అయ్యింది. సాయంత్రం పూట కలిసి పూజ ఎలా జరిగిందనేది ముందుగానే వీడియో షేర్ చేశాను కదా. ఇది వాటి బ్లాగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.